హాయ్ అండి, welcome to vakrathundakitchen. ఈరోజు మనము పూరి, చపాతీ, రోటీలోకి కాంబినేషన్గా తెల్ల శనగలతో ఐదే ఐదు నిమిషాల్లో కూర తయారు చేసుకుందామండి. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. రుచి మాత్రం హోటల్లో తెల్ల శనగల కూర అంటే చోలే కర్రీ ఎలా ఉంటుందో అలాగే ఉంటుందండి. మరి దీన్ని తయారు చేసుకోవడానికి నేను ఇక్కడ తెల్ల శనగల్ని ఒక కప్పు తీసుకున్నాను. వీటిని ఒక ఎయిట్ అవర్స్ ముందుగా నానబెట్టి ఉంచానండి. అంటే మనం సాయంత్రం కర్రీ చేసుకుంటామంటే మార్నింగ్ నానబెడితే సరిపోతుంది. అదే మార్నింగ్ చేసుకుంటామంటే నైట్ నానబెట్టండి, చక్కగా నానుతాయి. ఇవి ఎంత మంచిగా నానితేనే మీకు అంత కూర రుచిగా ఉంటుందండి. చూడండి, ఇలా నానిన వాటిని నీళ్ళన్నీ తీసేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత రెండు ఆనియన్స్, ఒక మూడు టమాటాలు, చిన్న అల్లం ముక్క, ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు, ఒక నాలుగు పచ్చిమిరపకాయలు మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకొని పెట్టుకోవాలి. ఒకవేళ మీకు టైం ఉన్నట్టయితే అల్లం వెల్లుల్లి paste, tomato paste, onion paste వేరు వేరుగా కూడా మిక్సీ పట్టుకొని వేసుకోవచ్చు. కానీ నేను ఇక్కడ అన్ని కలిపి మిక్సీ పడుతున్నానండి. త్వరగా కర్రీ ప్రిపేర్ అవుతుంది ఈ విధంగా కూడా చేసుకుంటే. తర్వాత కుక్కర్ గిన్నె ఒకటి స్టవ్ పై పెట్టుకొని ఒక మూడు స్పూన్ల నూనె వేసుకొని నూనె వేడి కానివ్వాలి. వేడైన తర్వాత ఒక అర స్పూన్ జీలకర్ర వేసుకొని పావు స్పూన్ పసుపు వేసుకోండి. ఈ జీలకర్ర మంచిగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక దాల్చిన చెక్క ముక్క, రెండు యాలకులు, ఒక రెండు బిర్యానీ ఆకులు వేసుకొని వీటి ఫ్లేవర్ అంతా బయటకు వచ్చేంత వరకు ఆయిల్లో మంచిగా ఫ్రై కానివ్వాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. తర్వాత ఇందులో మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా టమాటో రసం, ఈ రసాన్ని వేసుకొని ఈ మసాలాకంతా ఒకసారి ఇలా టమాటో రసాన్ని కలుపుకున్న తర్వాత రుచికి తగినట్టుగా ఉప్పు వేసుకోండి. ఇలా టమాటో రసం వేసిన తర్వాత ఉప్పు వేస్తే మీకు త్వరగా రసం ఉడికిపోతుంది, పచ్చి వాసన అనేది త్వరగా పోతుంది. తర్వాత ఒక రెండు స్పూన్ల కారము, ఒక స్పూను ధనియాల జీలకర్ర పౌడరు, ఒక పావు స్పూను గరం మసాలా, లేదంటే చోలే మసాలా ఉంటే చోలే మసాలా కూడా వేసుకోవచ్చు. తర్వాత ఈ విధంగా మసాలాలన్నీ మంచిగా కలిపిన తర్వాత మూత పెట్టుకొని ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఒక రెండు మూడు నిమిషాలు ఉడకనివ్వాలి. చూడండి, ఈ విధంగా ఆయిల్ పైకి రావాలి. మనం వేసిన టమాటో, ఉల్లిపాయ అంతా పచ్చివి కదా, అవి వేగి పచ్చి వాసన పోవాలండి. అప్పటి వరకు ఈ విధంగా ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత ఇందులో ఒక రెండు ఆలుగడ్డల్ని ఇలా ముక్కలు చేసుకొని వేసుకోండి. తర్వాత మనం నానబెట్టి పెట్టుకున్న శనగల్ని కూడా వేసుకొని ఇప్పుడు ఇందులో మీకు కర్రీ ఎంత పల్చగా కావాలో దాన్ని బట్టి నీళ్లు పోసుకోండి. కొంతమందికి చపాతీలో పల్చడి కూర అంటే ఇష్టపడతారు కదా, అలా దాన్ని బట్టి మీరు ఎన్ని నీళ్లు కావాలో అన్ని నీళ్లు వేసుకొని తర్వాత ఒక స్పూను కసూరి మేతిని కూడా వేసుకోండి. దీంతో కూర మంచి ఫ్లేవర్ వస్తుందండి, తప్పకుండా వేసుకోవాలి.
ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని విజిల్ పెట్టుకొని దాదాపుగా ఆరేడు విజిల్స్ రానివ్వాలండి. మనం పచ్చిశనగలు తీసుకున్నాం కదా, ఉడకడానికి కొంచెం టైం ఎక్కువగా పడుతుంది, అందుకని ఆరేడు విజిల్స్ రానివ్వాలి. ఇలా విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని కుక్కర్ పూర్తిగా చల్లారిన తర్వాత విజిల్ తీసుకొని మాత్రమే కర్రీ చూసుకోండి. చూడండి ఈ విధంగా ఉంటుంది. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా, చాలా సూపర్గా ఉంటుందండి. మనం ముందుగా శనగలు ఉడకబెట్టి చేస్తే ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇలా చూసారు కదా చోలే కర్రీని ఎంత సింపుల్గా తయారు చేసుకోవచ్చో. ఎప్పుడైనా తొందర ఉన్నప్పుడు కానీ ఎవరైనా బంధువులు ఇంటికి వచ్చినప్పుడు కానీ ఈ విధంగా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు, చాలా బాగుందని కూడా మిమ్మల్ని అంటారండి. అంత రుచిగా ఉంటుంది చోలే కర్రీ. ఇలా సింపుల్గా చోలే కర్రీ చేసుకొని రోటీలోకైనా పూరీలోకైనా ఏదైనా ఫ్లేవర్ రైస్లోకి కూడా చాలా బాగుంటుందండి. మేమైతే ఈరోజు ఈ చోలే కర్రీని పూరీలోకి తయారు చేసుకున్నామండి. చాలా బాగుంటుంది కదా వీటి కాంబినేషను. ఇలా చోలే కర్రీలో కొంచెం నిమ్మరసాన్ని పిండుకొని ఆనియన్ ముక్కలతో నంచుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. మీలో ఎంతమందికి ఈ కాంబినేషన్ ఇష్టమో కామెంట్స్లో పెట్టండి. మరి మీకు మేము చేసిన చోలే కర్రీ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేసి మా vakrathundakitchen YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.